నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
హలో, ఆ రాజేష్, యారా అందరు బాగున్నారా?
నేను రా. నాన్నగారు నేను అర్జెంట్గా బయలుదేరి వచ్చేయమన్నారా.
అర్జెంటుగానా? ఎందుకురా బాబు?
ఏమో నాకు తెలీదు, ఏదో అర్జెంట్ పని ఉందంట. ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు, ఒక్క నిమిషం. అలాగేనండి. రే, ఈరోజు అర్జెంటుగా ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ పట్టుకుని వచ్చేయమంటున్నారా.
నాన్న సర్లే. రై, ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు ఇంటికి వెళ్ళకుండా?
రా చెప్తాను.
రై, ఏం జరిగిందిరా? ఎవరికి ఏం జరిగింది? నాన్న నాన్నకేమైనా అయిందా? నాన్న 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 ఏమైంది నాన్న? ఎవరికేం జరిగింది నాన్న? నాన్న చెప్పండి నాన్న. అమ్మిది నాన్న, అమ్మ ఎక్కడ? అమ్మా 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 అమ్మా, ఎవరికేమైందమ్మా? అమ్మా అమ్మా చెప్పమ్మా, ఎవరికేమైందో ఎవరికేమైందో చెప్పండి రా. అమ్మా చెల్లి సంధ్య ఎక్కడ? సంధ్య అమ్మా అమ్మా చెప్పండి అమ్మా, చెప్పమ్మా ఎవరికేమైందో చెప్పండి అమ్మా, ఎవరికేమైందో.
రే రే రాజా, రే అమ్మా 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 అని లేప్ అమ్మా రే రే అమ్మరా అమ్మరా అమ్మా అమ్మా అని లేపండి అమ్మా. ఇదిగో ఇదిగో రే రే ఇట్రా రే అని లేపు రే లేపురా అని లేపండి రా. ఏం జరిగిందిరా?
యాక్సిడెంట్ అయిందిరా, లారీ గుద్దేసింది.
ఎలా?
నాన్న ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు, కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం. అశోక్, ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదురా, నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కొట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా.
చచ్చినా పోను, అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా.
భలేవాడివయ్యా, అంజలి నీ గురించి మొత్తం చెప్పింది.
కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు.
ఎలా చేస్తుంది? చెయ్యదు. అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా, మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది, ఊరెళ్ళింది.
పోనీ అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందా అండి?
ఏది ఆ ఊరికా? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఊరు ఇంకా డెవలప్ కాలేదు, మారుమూల గ్రామం. అరే కనీసం టీ అన్న ఇద్దామంటే ఇంట్లో ఎవరు లేరే.
పర్లేదులేండి, నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను. తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి.
అది నువ్వు స్పెషల్గా చెప్పాలా? దగ్గరుండి నేనే చేయిస్తాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు.
నీకెన్నిసార్లు చెప్పాలమ్మా, ఇలా డల్గా ఉండకూడదు. నీకు వేరే దారి లేదు, అలవాటు చేసుకో.
ఏంటయ్యా, ఏంటి రోడ్డు మీద అంతా ఈ హడావుడి?
ఏం లేదు బాబు, నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం. ఈ రోజే ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ ఒప్పుకుంది. ఏదో సరదా చేసుకుంటున్నాం, కాస్త లేట్ అవుద్ది, అలా తిరిగి వెళ్ళండి బాబు. నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం.
లారీ గుద్ది చచ్చిపోయాడు.
నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం.
రాజీవ్ ఎలా చచ్చిపోయాడు?
రాజీవ్ ఎలా చచ్చిపోయాడు?
లారీ గుద్ది చనిపోయాడు కదా.
రాజీవ్ ఎలా చచ్చిపోయాడు?
రే చెప్పండి రా. ఇసుక లారీ గుద్ది చని
రాయ్! నెల రోజుల నుంచి లారీ స్ట్రైక్, అలా చచ్చిపోయాడు చెప్పండి.
అశోకన్న, రాజన్న, అశోకన్న, రాజన్న, అశోకన్న, రాజన్న, అశోకన్న, అశోకన్న, రాజన్న.
రే రే చిన్న చిన్న చూడరా, అశోకన్ రా. రే రే చూడరా
అశోకన్న, అశోకన్న, రాజన్న చంపేశారు.
చిన్న
వెళ్ళిపో, వీళ్ళ సంగతి నేను చూసుకుంటున్నా, వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో అంజలి, వెళ్ళిపో.
దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది. నాకు ఆ అమ్మాయి కావాలి. నీకు ఛాన్స్ ఇస్తున్నాను, దాన్ని వదిలేసి వెళ్ళిపో.
వెళ్ళు, నాకేం కాదు, నువ్వు వెళ్ళు. రారా.
ఈ విషయం నాకెందుకు చెప్పలేదు?
రే, ఎందుకురా ఈ ఆవేశం? ఇప్పుడు వెళ్ళి ఈ విషయం అశోక్ చెప్తారా? చెప్పి ఏం సాధిస్తారు? రాజా నా కొడుకు కాదు కదా అని నేను మాట అనట్లేదు. అశోక్ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు. వాడు నా కొడుకే, కానీ అశోక్కి వాడంటే ప్రాణం. ఎరా, రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు. ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా? ఊరుకోడు. ఆ కేకే గాడిని, పండా గాడిని అందరిని చంపేస్తాడు. లేదా వాళ్ళ చేతుల్లో వీడి చస్తాడు. వద్దురా, ఈ చావుతో ఆపేద్దాం. దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్.
అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్ళాడు?
ఏం బాబు బాగున్నావా?
అంజలి ఎక్కడుంది?
చెప్పాను కదా ఊరెళ్ళిందని.
అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు?
కేకయ్య ఆడావుడు చెల్లిని నేనే కదా ఊళ్ళో దింపొచ్చాను. బాగుందని మా వేలు విడిచిన బామ్మది ఇప్పుడే ఉత్తరం రాశాడు. జస్ట్
ఫైనల్గా అడుగుతున్నాను, అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్ళాడు?
ఫైనల్గా చెప్తున్నాను, ఆ కేకే గాడు ఎవడో నాకు తెలియదు.
ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు, ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు.
చెయ్యితి చెయ్యితి చెయ్యితి.
కొడతావా? కొట్టు. ఛీ! నీకింకా సిగ్గు రాలేదా? మనిషి అన్నోడు ఎవడన్నా చెల్లెలు సుఖంగా ఉండటానికి ఉన్నదంతా ఊడ్చి పెడతాడు. కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెల్లే బేరం పెట్టావు. దయచేసి అంజలి సుఖంగా ఉండని. నీకు డబ్బే కావాలనుకుంటే నేను పడుగునన్నా సంపాదిస్తానయ్యా.
వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం. అది మీ వల్లే అవుతుంది అంకుల్.
కాఫీ తీసుకోండి.
అడిగినప్పుడు చేయకుండా సడన్ గా వైజాగ్ ట్రాన్స్ఫర్ అంటే చెయ్యి. ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత, ఎవరి మీద కోపం వచ్చినా ముందు ట్రాన్స్ఫర్తో కొడతారు.
ఎవరిని నన్ను అడుగుతున్నారా?
నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు? అవును, మా కొలీగ్స్ కానీ ఇంకెవరైనా కానీ పాలిటిక్స్ చేసుంటారంటావా?
ఎవరో ఎందుకు చేస్తారండి?
నీకు తెలియదే, ఎవడో ఒకడు వెనకాలండి పాలిటిక్స్ చేసుంటాడు.
అబ్బా, నచ్చకపోతే రిజైన్ చేసేయచ్చు కదా.
చేసేవాడినే. సంధ్య పెళ్లి వైజాగ్లో చేయమన్నారు, అది అందరికి కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా.
అమ్మా, ట్రైన్కి టైం అవుతుంది.
ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు.
మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది.
ఇదిగా పెళ్లికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు.
జాగ్రత్త నాన్న.
అలాగేనమ్మా,
దా దా దా,
జాగ్రత్త.
ఉంటాను.
అలాగే.
మహాజనులారా, ఈరోజు చాలా గొప్ప రోజు. రాబోయే బై ఎలక్షన్స్ లో మన కేకే అన్నకు సీటు రావడం ప్రజల అదృష్టం, పార్టీ చేసుకున్న పుణ్యం, ప్రతిపక్షాల కర్మం.
కేకే గారికి రెండే తెలుసు, చంపడం, నరకడం. తప్పును తెగ నరకడం, చెడును చంపేయడం. ఆయన పెద్ద గూండా, పెద్ద రౌడీ, పెద్ద లుచ్చ, పెద్ద లఫంగి. ఇది కొందరి మాట. ఆయన మానవతావాది, మహోన్నతమైన మనిషి. ఇది అందరి మాట. కనుక సోదరులారా, కేకే అంటే ఎవరు? గాంధేయవాది. గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు. ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపిస్తాడు. ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేసుకుంటాడు.
గ్యారంటీనా?
ఎవడ్రా ఎవడ్రా కూత కూసింది? మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు. ధైర్యం ఉంటే కమాన్, స్టేజీ మీదకి రండి, చెంప మీద దెబ్బ కొట్టండి, టెస్ట్ చేసుకోండి. కమాన్, ఇదే నా ఓపెన్ ఛాలెంజ్. నిన్ను కొట్టే మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే. లేరా లేరా, దమ్మున్న వాడెవడు లేడా?
టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ, నువ్వు రెడీయా?
నేను అనవసరంగా రెచ్చిపోయి వీడిని రెచ్చగొట్టానే.
ఇప్పుడు మన యువనేత కేకే గారు రెండో చెంప చూపిస్తారు. ఎలా కేకే, ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు? చెప్పాను కదరా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని. తప్పు చేసావురా, చాలా పెద్ద తప్పు చేసావు. నీలా దొంగ దెబ్బ నేను కొట్టాను రా. ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా, ఇక్కడ తగులుతాయి. లెక్క పెట్టుకోరా, అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా. నువ్వు మగాడివే అయితే, నీలో మగతనం ఉంటే వచ్చాపుకో. మన యువజన నాయకుడు కేకే గారు, మన యువజన నాయకుడు కేకే గారు.
వాడి పట్టుకోట.
నా సంగతి తెలుసు కదా.
అశోక్,
ఆగు, చంపేస్తా. తను చెయ్యొదలరా, చెయ్యొదులు. అది నా కోడలు, నా కొడుక్కి కాబోయే పెళ్ళాం. చెయ్యొదులు. ఏంటి చూపేంట్రా, నన్ను కొడతావా? కొట్రా, కొట్టు, చంపేస్తా.
నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే? ముందు నిన్ను చంపాలి, నీ కొడుకులల్లా తయారు చేసినందుకు. నువ్వు అసలు తల్లివేనా? నీలాంటి బతకూడదు. నిన్ను
రా.
అరగంటలో తీసుకెళ్తానన్నావుగా, తీసుకెళ్ళు. ఎలా తీసుకెళ్తావో చూస్తాను, చంపేస్తాను. తీసుకెళ్ళరా.
అనయ్య, అనయ్య,
తల మీద నుంచి గన్ను తీ, లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది.
అనయ్య, అనయ్య.
హలో
అన్నా, మీటింగ్ దగ్గర ఏదో గొడవ జరిగిందట.
పండా,
ఏం జరిగింది?
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
షాక్ అయ్యావా?
అన్నా, నాకేం తెలియదన్నా. నన్ను పట్టుకుని పండా డ్రెస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా. అన్నా, నా ప్రాణం కోసం వదిన త్యాగం చేసావా అన్నా?
కొట్రా.
ఏమనుకున్నావు నీ గురించి? పెద్ద చాగమృతి అనుకున్నావా? నేను లేకుండా ఎలా బతుకుతావే? కొట్టు. ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి, ఇక్కడ దాకా వచ్చేదా? ముందే చెప్పాను నీకు, ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చే వరకు వదిలిపెట్టనని.
అన్నా, ఆ అశోక్ గారి ఫ్యామిలీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారట.
ఇల్లే కాదు, ఎక్కడున్నా వాడిని వదలద్దు. గల్లీ గల్లీ వెతకండి. ముసలోడు ఆఫీస్కి వెళ్ళండి, చెల్లెలు కాలేజ్కి వెళ్ళండి.
అన్నా, ఎవరిని అడిగినా వాడి గురించి తెలియదంటున్నా.
హలో ఆ పండగాడు వాడి మనుషులు షెడ్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా.
చెప్పరా చిన్న. రై, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావురా? నేను రాజేష్ ఇంటి దగ్గర ఉన్నాను, అర్జెంట్గా వచ్చాయి. హలో హలో,
ఎక్కడ్రా వాడు? సెల్లేవో చెప్పరా, చెప్పు.
చెప్పకపోతే చంపుతావా? చంపు. ఎలా చంపుతావు? రాజన్న చంపవే అలా పొడిచి పొడిచి చంపుతావా? ఇప్పుడే నా పీక నొక్కావే అలా నొక్కి చంపుతావా? తుపాకీతో కాల్చి చంపుతావా? ఒక్క రాజాన్నని చంపినందుకే అశోకన్న మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగెట్టించినట్టు పరిగెట్టిస్తున్నాడు. నన్ను చంపితే ఊరుకుంటాడా? మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుకుతాడు. నిన్ను చంపకుండా వదలడురా అన్నా. అన్నా అన్నా ఇక్కడే అన్నా, ఆ నా కొడుకు చంపాడన్నా. ఇక్కడే అన్నా, ఇక్కడే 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 ఇక్కడే.
అశోక్,
చంపయ్యన్నా! చంపై! చంపై! చంపై!